హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు హ్యాపీ ఇది జనవరి ఫస్ట్ కదండి. మీ అందరికి ముందుగా wish you happy new year. మీరు ఈ వీడియో చూసేసరికి హ్యాపీ న్యూ ఇయర్ వెళ్ళిపోయింది. అందరికీ బిలేటెడ్గా కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. అయితే ఈరోజు వంటలు అయితే జరుగుతున్నాయండి. నేనైతే ఇంకా అక్కడ పొయ్యి పెట్టి పొలలు పెట్టి వంటలు అయితే చేస్తున్నా. అయితే ఇంకా కొంచెం బిజీగా ఉండి మరి టైం కూడా ఒకటి అయిపోతుంది. ఇంకా మటన్ ఒకటి ఉండాలి, మటన్ కర్రీ కొంచెమేనండి, అది మటన్ కర్రీ వండాలి. ఇంకా సరేలే అని మా హనీ ఉంది కదండి, ఇంకా నేను హనీకి అప్ చెప్పేశాను అది. ఇంకా హనీ ఇప్పుడు మేము ఎట్లా చేస్తామో మటన్ కర్రీ తన స్టైల్లో చేస్తాను చేయమని అప్పచెప్పా. తను ఎలా చేస్తుంది ఏంటన్నది చూసేయండి మీరు. అలాగే హనీ కోసం ఒక లైక్ చేయండి, ఎందుకంటే హనీకి కూడా చాలా మంది ఉన్నారండి హనీని ఇష్టపడేవాళ్ళు. అది హనీ కోసం అయితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో కంప్లీట్గా చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ మీటింగ్ చేసింది పిలు. రా.
నా మటన్ కడిగిస్తున్నా.
ఆమెకి నాకే హనీ, ఆమెకి ఇంకొకరు.
నిన్న అక్కడ కడిగేయమన్నాగా, మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చావా?
మటన్ కడిగేస్తున్నా.
నేనే నే కాదు, నేను ఖాళీ లేక హనీకి అప్పచెప్తే హనీకి ఇంకొకరు పెట్టుకుంది.
ఇద్దరిని పెట్టుకోపోయావా?
అలా మెయింటైన్ చేయాలి.
ఏంటేం చేయాలంట అలాగా.
ఆంటీ కడుగుతుంది, కడిగిస్తే కలిపేసి పక్కన పెట్టేస్తాను. చాలా ఇంకా తీయమాక.
టైం పట్టిద్దిగా.
చేసేస్తున్నావా? ఏంటది చెప్పు.
అల్లం పేస్ట్, ఇదేమో వెల్లుల్లిపాయ,
సింపుల్గా చేస్తున్నావు ఏంటి, ఏ హడావిడి లేకుండా?
సాల్ట్.
సాల్ట్ కాదు అది ఉప్పు.
తేజ పసుపు ఇవ్వా.
ఆయిల్ ఆయిల్ ఎక్కడ ఉంది? డబ్బా తీసుకెళ్ళిపోయినట్టున్నారు వీళ్ళు.
ఆయిల్ కూడా లేదు.
ఫస్ట్ ఆ పేస్ట్ వాటర్ పోస్తుంది, దాంట్లోనే లాగే గరిటతో
చేయి పెట్టాలి కదా.
కొంచెం వెయ్యి వాటర్ పోస్తుంది.
కాజు పేస్ట్, కారం కూడా తెమ్మని తేజ.
తేజ కారం కూడా అంట.
సాల్ట్ అంటున్నాడు అని వీడియోలో.
మీ ఇద్దరు కలిసి దాన్ని ఏం చేస్తారు కొట్టుకొని.
ఎందుకు కారం తీసుకురా చూస్తున్నావు?
ఎయ్యి ఏ ఎయ్యి.
ఆ గిన్నెలో ఉన్నట్టు చూడు.
పచ్చిమిర్చి వేసావా? ఉల్లిపాయలు పచ్చిమిర్చి అందులో రెండు తీసేసి. చాలు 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 చాలు. ఆ పచ్చిమిర్చి ఒక రెండు. చాలు అంతే.
కొత్తిమీర ఏది?
వెనకాల ఉంది. కొంచెమే. పసుపు వేయాలి అందులో. ఏది ఏది లేదమ్మా.
వేసా వేసాక
పొలాల పొయ్యి మీద ఉండట్లేదు అయితే
అంటే బిర్యానీ పెట్టాలిగా, టైము మళ్ళీ సరిపోదు, ప్రే టైం అయిపోద్ది.
లోపల స్టవ్ మీద పెట్టేస్తారు.
ఆ పేస్ట్లో వాటర్ పోసి వేసేసి ఉన్నాయి కదా బిందులో, ఆ బిందులో ఉన్నాయి.
ఈ విందులో ఉండాలి చూడు.
వీళ్ళు ఉన్నారు చాలా మంది పిల్లలు.
పుల్లల్లో సరిగ్గా ఎంత లావన ఉంటాయి, మెలికలు ఎంత బారుంది చేతి మీదకి వచ్చింది ఇటుకు వచ్చింది.
మెలికల పాము, మెలికల పాము ఏం చేయదు, కాకపోతే అది ఎగురుతూ ఉండేది.
దాన్ని చూస్తే భయం వేసింది.
కలర్ఫుల్గా వచ్చింది.
కారం
అయినా
ఇంకెందులో ఉంది వేసే తాకులు,
చాలు చాలు.
ఇంకెందులో ఉంది చూడు కొంచెం.
తీసుకెళ్ళి కుక్కర్ పెట్టేసి.
ఏడు పెట్టు అవి విజిల్స్.